Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు డేట్ వచ్చి ఫోర్ అనమాట, August two thousand twenty four. So ఈరోజు నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ అండ్ సొసైటీలో జరిగిన ఇన్సిడెంట్స్ అయితే మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో, సో డైలీ నా లైఫ్ స్టైల్ గురించి అండ్ సొసైటీ గురించి అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. టైం నైన్ అయితే అయింది. సో ఇంకా మీకు నా బ్యాక్గ్రౌండ్ సౌండ్ అయితే వినిపిస్తూ ఉంటుంది. సో సంథింగ్ నేను బయట అయితే ఉన్నా, కరెంట్ అయితే ఉంది కానీ బట్ ఓపెన్ స్కై అంటే నాకు ఇష్టం, అందుకే ఇక్కడికి వచ్చా. సో మైక్స్ అయితే దేవుడి గురించి అయితే అరుస్తూ ఉంటున్నాడు. దేవుడు అయితే ఎప్పటికీ రాడు, మనిషే దేవుడని ఇలా తెలుసుకోలేకపోతున్నారేమో. పిచ్చోళ్ళ అరుచుకుంటారు తప్పించే మైకుల వల్ల అయితే ఆ దేవుడికి ఏం వినపడదు. దేవుడు ఎవడో కాదు, తెలిసే ఉంటుంది అందరికీ, మానవుడే దేవుడు. సో పుట్టించేవాడు ఎవడైతాడో మరణించేవాడి చేతిలో కూడా ఉంటుంది కదా. మరణం కూడా మానవుడి చేతిలోనే ఉంటుంది, పుట్టుక కూడా మానవుడి చేతిలో ఉంటుంది. దీన్ని బట్టి దేవుడు ఎవరో మీరే అర్థం చేసుకోవచ్చు, మీ తెలివితేటలు ఉంటే. లేకపోతే మనం ఏం చేయలేమనుకో. ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది, అది కూడా మధ్యప్రదేశ్ అనుకుంటా. సో ఢిల్లీయో ఢిల్లీయో మధ్యప్రదేశ్ను ఒక అమ్మాయి మాత్రం ఢిల్లీలో మధ్యప్రదేశ్ ఢిల్లీలో ఒక ఇన్సిడెంట్ నేను చూశాక చాలా అయితే షాక్ అయ్యా. ఒక అమ్మాయి ఇంత అగ్రెసివ్గా, అంటే హార్న్ కొట్టినా పక్క తప్పుకోలేదని ఒక ఆటో డ్రైవర్ని పక్కకు లాగి మరీ హాకీ కర్ర పెట్టుకుని కొట్టింది. సో ఆ అమ్మాయి ఏజ్ చూసినా అంత పెద్ద ఏజ్ కూడా కాదు, చాలా చిన్న అమ్మాయిలా ఉంది. సో రాయల్ ఎన్ఫీల్డ్ మీద బండి మీద తను ముందుకు వెళ్తుంటే స్కూల్ పిల్లల్ని ఎక్కించుకొని ఒక ఆటో డ్రైవర్ అయితే వెళ్తున్నాడు. సో సైడ్ ఇవ్వలేదనే నెపంతో అన్ని ఆపి ఆ పక్కకు పెట్టి కొట్టింది, బుర్ర బద్దలు కొట్టేసింది. ఆ చుట్టుపక్కల కూడా అడిగితే ఆ ఆటో డ్రైవర్ తాగేసి ఆ పిల్లల్ని ఎక్కించుకొని వెళ్తున్నాడు అనేది అబద్ధాలు చెప్తుంది. అది ట్విట్టర్లో అయితే షేర్ చేశాడు ఒక వ్యక్తి, ఇలా ఈ అమ్మాయి ఇలాగ అబద్ధాలు చెప్పి ఇలా చేస్తుందని చెప్పి షేర్ చేశారు. నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటే, ఏ తల్లిదండ్రులైనా పిల్లల్ని క్రమశిక్షణతో పెంచండి అబ్బా. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. పిల్లలైతే చాలా చండాలమైన మార్గంలో ఉన్నారు. రీసెంట్గా నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా అయ్యాను. ఏలూరు నుంచి బస్సులో వస్తున్నప్పుడు కూడా కొంతమంది ఇంటర్మీడియట్ బ్యాచ్ వాళ్ళు, వాళ్ళకి ఏం అవసరం, ఆ పబ్లిక్లో అంత రష్గా ఉన్న బస్సులో కూడా టీమ్ ఆడుతున్నారు గేమ్, అదే ఏ ఫ్రీ ఫైర్ పబ్జీ లాంటివి ఆడి ఆడుకున్న వాళ్ళు మామూలుగా ఆడుకోవచ్చు, కుక్కల్లా అరుస్తున్నారు. ఎలా అంటే రే అని చంపేశారా, ఇంకా వల్గర్ లాంగ్వేజ్ బూతులు తిట్టుకుంటూ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ Delhi incident కూడా అదే అంటున్నా, ఇదంతా ఒక పెద్ద కనెక్షన్ ఉంది. ఎందుకంటే తల్లిదండ్రులు పెంపకం బట్టి పిల్లలు అలాగే ఏడుస్తారు. ఏదన్నా మోరల్స్ అన్నా, ఎథిక్స్ అన్నా, వాల్యూస్ అన్నా చెప్పండి అయ్యా. పిల్లల్ని కనేస్తాం, రోడ్ల మీద వదిలేస్తాం కాదు, ఎలా ఉండాలో చెప్పండి. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకి మనకు డబ్బు ఉంది, మనం గుద్దబలిసిన వాళ్ళు ఆ మాటలు కాదండి చెప్పేది. పది మందిలో ఎలా ఉండాలి, పద్ధతిగా ఉండాలా లేదా, అసలు ఏంటి అని what is what అని నేర్పించండి ప్రతిదీ. ఇప్పుడు ఆ ఆటో డ్రైవర్ కష్టపడి రోజు కూలి పనికి వెళ్ళేవాడే, అలాంటి వ్యక్తి ఒక అమ్మాయి అంత నిర్లక్ష్యంగా ఎలా కొట్టిందంటే ఆ వీడియో మీకు ప్లే చేస్తాను చూడండి, పక్కన సైడ్ అంటూ వస్తుంది. సో అది చూస్తే నాకు చాలా బాధేసింది. పైగా తాగుబోతాడు, పిల్లల్ని ఎక్కించుకుని అలా తీసుకెళ్తున్నాడు. నమ్మకం లేకపోతే ఆ కాలనీ వాసులు కానీ ఆ పిల్లల్ని ఎక్కించుకునే వాళ్ళు కానీ వాళ్ళ పేరెంట్స్ ఆడితే ఎందుకు పంపిస్తారు తాగుబోతాడు అయితే? ఒకటి ఆలోచించండి, తాగేసి ఆటో నడుపుతున్నాడంటే ఆ పిల్లల పేరెంట్స్ వాడితే ఎందుకు పంపిస్తారు? ఆ అమ్మాయి చెప్పడానికి చిన్న అమ్మాయి అండి అది, అది పెద్ద ఏజ్ కూడా కాదు, maybe twenty twenty two nineteen ఏదో. హాకీ స్టిక్ ఇచ్చుకొని కొట్టింది ఆ అమ్మాయి అంత అగ్రెసివ్గా. డబ్బు ఉందనే బలుపు, అహంకారం ఆడది. అదే ఆ అబ్బాయికి జరిగితే ఇదే ఇన్సిడెంట్ ఒక అమ్మాయిని కొడితే పెద్ద న్యూసెన్స్ అయిపోయేది. పైగా ఢిల్లీలో. ఈ అమ్మాయి ఏడికి వెళ్తుందో సమాజం నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇది ఇలాగ ఉందయ్యా జనరేషన్ అయితే. అంటే ఫ్యూచర్లో నా వీడియోస్ ఎవడన్నా చూస్తే కనుక చెప్తున్నా అంతే. ఈ నా డైలీ లైఫ్లో ఇదో స్టోరీ. సో ఈరోజు జరిగిన స్టోరీ అయితే ఇది. సో రేపు మంచి వ్లాగ్ అయితే పెడతా. ఈరోజు తిరిగాను బయటికి గట్రా వెళ్ళినా, అమ్మమ్మని తీసుకుని మార్కెట్కి వీటికి కొన్ని పీతలు సంథింగ్ ఏ తీసుకున్నా. సో రేపు మార్నింగ్ అయితే నేను ఆ వీడియో పెడతా. ఈ నైట్ వ్లాగ్ అయితే ఇది. సో అందరూ చూస్తున్నారు కానీ తక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. ఫిఫ్త్ ఏం జరగబోతుందో చూద్దాం. ఇది ఒక మిస్టరీ డే కదా. సరే, కొంచెం తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి అమ్మ. మీకు నమస్కారం పెడతాను. ఓకేనా? Bye, take care, good night.